Hi hello నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఈ టూ శారీస్ అయితే మనకి బెంగళూరు నుంచి ఆర్డర్ వచ్చాయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. టూ శారీస్ వచ్చి మంచి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మంచి కలంకారీ శారీ. నెక్స్ట్ వచ్చేసి మంచి షైనింగ్లో ఉన్న సూపర్ క్వాలిటీ ఉన్న డైలీ వేర్ శారీ అండి. Excellent colour combination. ఫస్ట్ టైం నాకు అంత దూరం లాంగ్ నుంచి నాకు ఆర్డర్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అది మీతో షేర్ చేసుకోవాలని నేనైతే వీడియో అయితే తీసానండి. ఇక్కడ దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా, ఈ విధంగా మనకైతే ఆర్డర్ అయితే వచ్చేసింది. ఈ టూ శారీస్ కూడా నేను డ్యామేజ్ ఏమైనా ఉందా అని చెక్ చేసుకొని నీట్గా ప్యాకింగ్ అయితే చేసి పంపించాను. ఓకేనా, ఇలా ప్యాక్ అయితే చేశానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూసారు కదా, బెంగళూరు నుంచి అయితే వచ్చేసింది ఆర్డర్. ప్యాకింగ్ అనేది అయితే మొత్తము చేసేసాను నేనైతే. I'm so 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 happy అండి. Thank you for watching. Bye bye.